హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు చిన్న చిన్న చెకోడీలు ఎలా చేసుకోవాలో చూపిస్తా. ఇది మైదా, బియ్య పిండి అవును మైదాతో రెండు కలుపుకొని చేసుకుంటే చకోడీలు చాలా బాగా వస్తాయి. ఇది మైదా మెత్తగా ఉండాలని ఇలా జల్లించుకోవాలి. ఓకే, నిజానికి మైదాతోనే చేసుకుంటారు చకోడీలు, కానీ బియ్య పిండి కూడా వేసుకుంటే చాలా టేస్టీగా వస్తాయి. అందుకని కొంచెం బియ్య పిండి కొంచెం మైదా రెండు కలుపుకొని చేసుకోవాలి. ఇలా రెండు పౌడర్ అయిపోయిన తర్వాత పక్కన పెట్టేసుకొని కొంచెం ఇప్పుడు వాటర్ వేడి చేసుకుందాం. చెకోడీల కోసం పచ్చనిపప్పు నానేసుకోవాలి. ఒక గంట 2 గంటలు నానేసుకుంటే ఇలా వస్తాయి. ఓకే, పిండికి తగ్గట్టుగా వాటర్ వేడి చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇదిగో వాటర్ వేడి చేయాలి కొంచెం. పిండి ఎంత అయితే ఉందో అంతే వాటర్ వేడి చేయాలి, ఎక్కువ కూడా కాదు. కొంచెం సాల్టు, కొంచెం కారం, 1 టేబుల్ స్పూన్ కారం, కొంచెం ఫుడ్ కలర్ బాగుంటుంది, ఫుడ్ కలర్ కొంచెం వేస్తే. ఇలా వాటర్ని వేడి చేసుకోవాలి. వాటర్ వేడయ్యాక ఇప్పుడు మనం పిండిని వేసుకుందాం. ఓకే, పంజాబ్లో ఉన్న ఫ్రెండ్స్ బాగా ఎండ అనిపిస్తుంది ఎండ ఇక్కడ. ఇప్పుడు కలుపుకోవాలి.
ఇలా కలిపేసుకోవాలి ఫ్రెండ్స్. నాకు పెద్దగా ఎడిటింగ్ చేస్తాం రాదు ఫ్రెండ్స్, బట్ మీకు చూపించాలన్న ఉద్దేశంతో చూపిస్తున్నా. ఇలా తీసి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం నానేసిన పచ్చిశనగపప్పు ఉంది కదా, అది ఒక బౌల్లో తీసుకొని కొద్దిసేపు ఆరనివ్వాలి. అది 5 నిమిషాల తర్వాత ఏమంటే మనం స్టార్ట్ చేద్దాం. వేడి వేడి. ఇలా చకోడీలు చేసి డీప్ ఫ్రై చేయడమే ఫ్రెండ్స్. చకోడీలు ఎలా ఉన్నాయో తర్వాత చెప్పండి. ఓకే, ఇలా సిమ్లో పెట్టే వేయించుకోవాలి ఫ్రెండ్స్. చూడండి చకోడీలు రెడీ. చూడండి ఫ్రెండ్స్, వా అచ్చం మనం బయట కొనుక్కునే చకోడీలు లాగానే ఉంటాయి చూడండి. Okay, bye bye. Please subscribe my channel.